Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ చిక్కుడుకాయ టమాటా కర్రీ ఇలా చేశానండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇంక నేను ఆ కూర ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక వంకాయ, పెద్ద సైజు వంకాయ, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి, పావు కిలోకి తక్కువ ఉంటాయండి. చిక్కుళ్ళు తీసుకున్నాను, మేము ఉండేది ఇద్దరే కాబట్టి ఇవైతే కర్రీకి సరిపోతాయండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకుని వంకాయలు కట్ చేసి వంకాయ ముక్కలు ఇలా వేసేసుకోవాలి. పెద్ద సైజు వంకాయ అయితే ముక్కలు ఎక్కువగానే వస్తాయి కదండి. ఇలా ఉప్పు నీటిలో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే టమాటాలు, చిక్కుడుకాయ ఇలా కట్ చేశానండి, ఇది కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. నేను నువ్వుల ఆయిల్ వేస్తున్నాను అనమాట. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోండి. ఆయిల్లో ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిక్కుళ్ళు అయితే వేసేసుకున్నాము. చిక్కుళ్ళు వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ముందుగా ఒకసారి జస్ట్ వేడి నీళ్ళు వేసి ఉడకబెడితే పసరు అనేది పోతుందండి. అలా కాకుండా ఇలా ఆయిల్లో వేసి కూడా మగ్గిస్తే కూడా పసరు పోతుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత వంకాయలు కూడా వేసేసుకొని టమాటా, పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకొని రుచికి తగినంత ముక్కలకి పట్టేలాగా ఇలా కలిపేసుకోండి. వంకాయ ముక్కలు ఉప్పు నీటిలో వేసినా కానీ మళ్ళీ వెంటనే కూరలో వేసినప్పుడు ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి 5 మినిట్స్ మగ్గనివ్వండి. మొత్తం మూడు కలిపి మగ్గుతాయి బాగా. చూడండి, మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలపండి, లేదంటే అడుగుని మాడిపోతాయి కాబట్టి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి వంకాయ ఇంకా కాస్త మగ్గాలి కాబట్టి మగ్గనివ్వండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. త్వరగానే మగ్గిపోతుంది కదా వంకాయ. చూడండి, 2 మినిట్స్ తర్వాత కారం వేసుకోండి. మీ స్పైసీ తగ్గట్టుగా కారం వేసుకుని ఇందులో జీలకర్ర, ధనియాల పొడి పావు టీ స్పూన్ అయితే వేస్తున్నాను నేను, ఎక్కువ వేయలేదండి. పావు టీ స్పూన్ వేసి మొత్తం అంతా కలిపేసిన తర్వాత చింతపండు పులుసు, రవ్వ పులుపు అంటారు కదా, ఆ విధంగా కొంచెం పులుపు అనేది వేసి వేయలేనట్టు వేసుకోవాలి. ఎక్కువ పులుపు అయితే మాత్రం వేయకూడదు. వేయకుండా ఇలా వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా ముక్కలు మునిగేలా వేసుకోండి. కొంచెం మొత్తం అంతా బాగా కలపండి. కొంచెం ఇలా ముక్కలు ఉడికేంత వరకు నీరు సరిపోవాలి కాబట్టి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. చూద్దామండి, 5 మినిట్స్ తర్వాత దగ్గరగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే కనుక ఈ టైంలో వేసుకోండి. ఫైనల్గా ఒక అర టీ స్పూను షుగర్ అయితే వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే మానేయవచ్చు, కానీ షుగర్ వేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి. మూత పెట్టి 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి.
చూడండి, 2 మినిట్స్ తర్వాత కూర అయితే దగ్గరగా అయిపోయింది. ఇందులో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టకుండానే ఉడకనివ్వండి కాసేపు అలా కలుపుతూ. ఈ కూర అందరికీ తెలిసిందే అయినా కానీ కొంచెం వండే విధానంలో టేస్ట్ కూడా తేడా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను ఇలా వీడియో పెట్టానండి. చూసారా, కూర అయితే మనకు దగ్గరగా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీ దేనికైనా సరే బాగుంటుందండి. చాలా సింపుల్గా పుల్ల పుల్లగా బాగుంటుంది వంకాయ చిక్కుడుకాయ. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ కామెంట్ కూడా చేస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. కొంచెం లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.